ప్రస్తుతం pan India star hero Prabhas నటిస్తోన్న కల్కి మూవీపై భారీ అంచనాలున్నాయి. డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ మూవీ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా రాజాసాబ్. ఈ మూవీ అప్డేట్స్ కోసం 1000 కళ్లతో వెయిట్ చేస్తున్నారు. వరుసగా భారీ బడ్జెట్ చిత్రాలతో బిజీగా ఉన్న ప్రభాస్ అదే సమయంలో సైలెంట్ గా రాజాసాబ్ షూటింగ్ కానిచ్చేస్తున్నారు. అయితే సైలెంట్ గా షూటింగ్ జరుగుతోన్న ఈ సినిమా గురించి నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒక న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంది. ఈ క్రమంలో ఇటీవలే బేబీ మూవీ ప్రొడ్యూసర్ చేసిన ట్వీట్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మ్యూజిక్ సింబల్స్ పెట్టి ఎస్కేఎన్ ట్వీట్ చేయగా దానికి డైరెక్టర్ మారుతి స్మైల్ సింబల్ ఇచ్చారు. దీంతో రాజాసాబ్ నుంచి త్వరలోనే సాంగ్ రాబోతుందని నెట్టింట ప్రచారం జరిగింది. అయితే దీనిపై ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు యంగ్ హీరో తేజ. ఈ cinema title poster glimpse release వేడుక హైదరాబాద్ రామానాయుడు స్టూడియోలో జరిగింది. ఈ వేడుకలో ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్ కు రాజాసాబ్ మూవీకి సంబంధించిన ప్రశ్నలు ఎదురయ్యాయి. కల్కి మూవీ రిలీజ్ తర్వాత రాజాసాబ్ నుంచి అప్డేట్స్ వస్తాయని ప్రొడ్యూసర్ అన్నారు. అదే సమయంలో తేజ మాట్లాడుతూ త్వరలోనే రాజాసాబ్ వస్తుందని డౌట్గా ఉందండి అంటూ కామెంట్స్ చేశారు. తేజ మాటలకు చిరునవ్వుతో రిప్లై ఇచ్చారు ప్రొడ్యూసర్. దీంతో త్వరలోనే రాజాసాబ్ సాంగ్ రాబోతుందన్న విషయంపై మాత్రం క్లారిటీ వచ్చింది.